ఇంకేం రాదు తీసుకోండి మేము ఎందుకు తీసుకొచ్చాము మీకు ఇవ్వడానికి ఇస్తానమ్మా మీకు తీసుకోండి ఏది కావాలంటే అది పడేసా దాంట్లో పెట్టి ఇంకా వేరే టైప్ తీయాలి

아우 같이 같이 이 बेड सिंक से बॉडी, बेड तो फटा चल जाता है, दैट्स व्हाट आई एम डिशिबिटी, आज सर तुम कोई लोग नहीं हैं, वक़्स ठीक हैं, आज एक्चुअली तुम पीये थे वाले चोल नहीं, वेन्नी देखी भी गोस कने, मां कान में ये लिखे खादन जब, अंडे, ना ना एक दे, तेरे गो के ना మీకు టాస్క్ ఇస్తాను రో అందరికి అన్ని వచ్చినాయి పెద్ద స్టక్కర్లో పెద్ద పైన చెప్తాను ఎవరికి రాలే పైతే అమ్మ చూడండి ఈ ఈ ప్రతిదీ మీకు ఒక్కొక్క దానికి శ్లోకం ఉంది

ठीक है तो अब ये डालो और स्टार्ट करो वो चांच चले सही है पहला आओ और एक चल चल सेम प्रॉब्लम है तो ये वाला वाला सही है ठीक है क्या रहा कम से कम इससे पता है ठीक है తెచ్చ అది తె ఈ పెద్దవాళ్ళు ఉన్నారు వాళ్ళకి మీరు ఇచ్చేసి మీకు వచ్చింది వారికి కూడా ఇచ్చి వారు ఇచ్చే ఇచ్చినట్టున్నాడు మూర్తిగారు గారు ఇచ్చారు మూర్తి ఇప్పుడు ఏంటి శ్లోకం చెప్తా అన్నాడు వీడు ఇప్పుడే పెళ్లి ప్రోగ్రాం ఏం లేదు పెళ్లి ఒకటి చెప్తాను లేకపోతే వాళ్ళ అబ్బాయి చెప్పేస్తారు మరి అన్నయ్య ముందు అన్నయ్య నేను చేస్తాను అందరికి అన్ని అంది కదా జిప్ వచ్చాను పర్లేదు మళ్ళీ ఇప్పుడు లాజ్లో పంచాల్సిందే మీ అబ్బాయి చెప్తాను షాక్ లేకపోతే ఫీల్ అవుతాను అండి రమ్మండి జరుగుతుంది

సిక్స్ మండిపోను సరే అన్నయ్య చెప్పు నేను ఇదిగో మరి ఇది అన్నయ్యకి ఇవ్వాలి ఇక చెప్పు ప్లీజ్ ఒక్కటే ఉందిరా మంచి అమ్మ మంచి తాతయ్య మంచి అన్నయ్య మాకు అన్నయ్య

మనం కళ్ళు కూసుకుని చెప్పాం చూడు కళ్ళు కూసుకొని వెళ్ళామూడు ఆ కళ్ళు కూసావా ఆ చెప్తున్నాడండి మీకు ఎనపట్టలేదు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే బంగత ఏ దీంతోను ఒకతే దొరికింది బయలుగా ఈ రెండు వేలు పడుతుంది హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే జపం చేయాలి నేను బృందావనలో వన్ ల్యాక్ పైన సామాన్లు కొన్నాను అందులో జపం చేసే మిషన్ కూడా ఉంది కానీ అవేమో లగేజ్లో వేసాం ఒక వారం పైన ఎప్పుడో పడుతుంది అది ఇచ్చేసి వచ్చాం డబ్బులు అంతాను ఇది ఇద్దరితో జపం చేయండి उस्थारी, उस्थारी, उस्थारी और मैं आने में कट को ओके सर अच्छा रहने दो तो प्रभु अरे तू शॉक से पेपर बहु मनी से पेरा कर्मण्यवाधिकारस्ते मा फलेषु कदाचन मा कर्मफलहेतुर्भूर्मादेसयस्तु कर्मणि

ఆయన ఏదో జోక్ చేసి నాకేదో లావర్ ఉంది అనుకుంటారని అవన్నీ జోక్ చేసి యాక్చువల్గా వాళ్ళ ఫాదరు పెట్టారు గీత ఎందుకు పెట్టారు నాన్నగారు ఇది ఎందుకు అంటే ఆయన చెప్పారు భగద్గీత సారాంశం ఏమిటి పని చెయ్యి ఫలితం ఆశాల్సిన సినిమాలు బౌతికాదా పిట్టి అవద్దు పట్టు అవద్దు మనది వెళ్ళదు కదా అందుకని ఇది మాకే సరిపోతుంది అందుకని పెట్టారు నాకు కదా వాటి ఎవరు ఉద్దేశం అయితే గ్రేటు దాని అర్థమైతే అది కరెక్టు ఇది కరెక్ట్ మన కరెక్టు మనాలి మాట అయితే మనం ఎప్పటికైనా ఈ శరీరం పడిపోతుంది అనే జ్ఞానం మనం కలిగి ఉంటే మనకి చింత ఉండదు మనకి భయం ఎప్పుడు వస్తుంది చెప్పండి ఇది ఉంటుంది ఇది నిజం అనుకున్నప్పుడు కదా ఏంటి ఉంటావా రైలు దిగిపోతున్నాం కదా రైలు దిగుతున్నాం లేదా నేను మా అమ్మని అనేవాడిని ఏదన్నా కంప్లైంట్లు కోడలు గేర్లు ఇవేవో అంటే నేను చెప్పేవాడిని అమ్మ అది ఒక నాన్న ఫోటో నెక్స్ట్ నీ ఇదే ఫోటో అని చెప్పేవాడిని పోయి ఎక్కిసిందా లేదా మా నాన్నగారు పక్క వెళ్ళిపోయి ఆ రైలు అయిపోయింది ఇప్పుడు ఇందాక చెప్పానుగా మనం గోడ దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా గోడ దగ్గరికి వెళ్ళిపోతాం అందుకని ఈ ప్రపంచం ప్రయాణం అంతే ఇవో వాళ్ళు గుడిల్లో దిగిపోయారు కొందరు ఏలూరులో దిగిపోయారు నేను రాజూర్లో దిగిపోతారు ఇంకొకరు లెక్కలు దిగిపోతారు దిగాలి అబ్బాయి బాగుంది రైలు ఇది పక్కన అలాగేం కుదరదు ఈ ప్రపంచం అందుకే మనకు ఒకరిసారి చెప్తుంది అనిత్యం అశుఖం లోకం ఈ లోకం సుఖం లేదు అనిత్యం అనిత్యం కానీ అనిత్యాన్ని శరీరాన్ని విభవో నైవ శాశ్వత ఇప్పుడు మేము బృందావనం వెళ్ళొచ్చాము బృందావనంలో అతి ముఖ్యమైనటువంటి ప్రసాదం ఏమిటో తెలుసా బృందావనంలో అతి ముఖ్యమైన ప్రసాదం పేరేంటో తెలుసా మట్టి మట్టి ప్రసాదంగా ఇస్తారు అదేమిటండి మట్టి ప్రసాదం ఏమిటి అనుకుంటున్నారా ఈ శరీరం ఈ శరీరమే మట్టి కదా శరీరం మట్టి ఈ ప్రపంచం అంతా మట్టిలోంచి వచ్చి మట్టిలోకి వెళ్ళిపోతుంది అది గుర్తు చేయడం కోసం ఇది ఇది తీసుకొచ్చాం నిన్న నిన్న రాత్రి దిగాం ఫస్ట్ మీతోనే యాక్చువల్ రాజమండ్రిలో ఇది ఇనాగ్రేషన్ చేయాలనుకున్నాం అంతే ఎవరికి ప్రాప్తి ఉంటే వాళ్ళు అవునా మనం సినిమా పాటలు కూడా వింటుంటాం కదా అంతా మట్టేదని తెలుసు అని అవునా కాబట్టి మనం మట్టిలోంచి వచ్చాము మట్టిలో కలిసిపోతాం ఆ కలిసిపోయే లోపల ఇదంతా మట్టే కాబట్టి దీని గురించి మనం మనస్సుల్ని పాడు చేసుకోకూడదు అశాశ్వతమైన దానికోసం ఎన్ని మనస్సులు పాడు చేసేసుకుంటాం ఏంటి సీటు కోసం బనవా క్యూలైన్లో బనవా దర్శనానికి వెళ్ళకూడదా నేను ఎవరో తెలుసా ఇవన్నీ అవసరం ఏంటి నువ్వెవరో తెలిస్తా వదుతావు ఏమండి అమ్మ నేను ఒక పని చేయ మీకు ఇస్తాను వాళ్ళకి పని నేను మీకు ఇస్తాను మీ వాళ్ళకి కన్నా ఈ డ్రెస్ మ్యాచ్ ఇది అమ్మకి అక్కకి ఇచ్చేసే ఇది కృషి బృందావన ప్రసాదం దూంట్లో వేసుకోవాలి తెలుసు విధివలమని బృందావనలో కృష్ణు యొక్క నాసలు

టైం చూస్తున్నాను గుర్తులు చూడండి మీరు చూడండి బృందావన ప్రసాదం ఈ బ్యాగులో పెట్టేశాను అది మళ్ళీ టక్కుని తీలేని వాళ్ళు వస్తే అని కొంచెం మళ్ళీ పైన కూడా పెట్టాను ఏ రాధ దామోదర ప్రసాదం ఎవరి పేరుంటే వాళ్ళకి ఇవ్వాలి కదండి రాధా దామోదర్ భగవానికి వీళ్ళ అందరి సంఘ నీకు ఇద్దరు ఒక టాస్క్ ఏమిటా టాస్క్ అంటే నువ్వు నాకు పావు డిస్ట్రిక్ట్ ఇచ్చాం కదా ఆ షాప్లో నువ్వు నాకు ఇద్దరు చేసుకుని నాకు చెప్పాలి ఓకేనా మర్చిపోవద్దు సార్ కొద్దిగా పేపర్ ఏమున్నాం ఓకే రే మనం వెళ్దామా ¿Qué ¿eh? Ah, bueno, bueno, bueno.